హాయ్ హాయ్ ఫ్రెండ్స్, భోంచేసారా? దా నేనైతే చికెన్ కర్రీ వండేసుకున్నా, భోంచేస్తున్నా ఫ్రెండ్స్. బాగుంది కూర. మొక్క నోట్లో పెట్టుకోగానే ఉప్పు కారం అన్నీ తెలిసిపోయింది, రుచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీ ఏం కర్రీలు? సండే స్పెషల్ ఏంటి? మాదైతే చికెన్ కర్రీ. ఇదేంటనుకున్నారా? బంగాళదుంప. నాకు ఇలాగ వేస్తే చాలా ఇష్టం అనమాట బంగాళదుంప. గుడ్లాగా ఉంది కదా, ఎగ్లాగా, సూపర్గా ఉంది కూర. అందుకే మిమ్మల్ని రమ్మన్నాను, ముందలే నేను పిలిచాను. కనీసం కామెంట్ అన్నా పెట్టారా? ఇప్పుడన్నా పెట్టండి. ఇదిగో మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి మా ఇంటికి, నా ఫోన్ నెంబర్ ఇస్తా. మంచిగా వంట చేసి కడుపు నిండా పెడతా, ఓకేనా? నాకు ఒక బుద్ధి ఉందండి, అందరికీ పెట్టాల. ఏదన్నా వండానంటే కనుక అందరికీ పెట్టాల. పెడితే అప్పుడు నేను లాస్ట్లో తింటే అప్పుడు నాకు తృప్తి. నాకులాగా ఎంతమందికి అలాగే ఉంటుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా ఇంట్లోనైనా మన తమ్ముళ్ళు, మా అక్క చెల్లెళ్ళు వాళ్ళకి పెడితే నాకు తృప్తి అనిపిస్తుంది. సూపర్ ఉంది కూర, కూర మజాక. కుమారి చికెన్, రాజాక్క చికెన్. నువ్వు ఇండియాకి రా, నీకు వండి పెడతా. నా వంట అంటే మా కుమారి ఎంత ఇష్టపడద్దో, మా రాజక్క చేతితో ఎప్పుడు తింటానా అని అనుకుంటుంది. మా చెల్లి ఇండియాకి వచ్చిందంటే ఖచ్చితంగా నేను వండి పెట్టాల. చెల్లి రా నా దగ్గరికి, ఏలూరు రా, నీకేం కావాలో అవి వండి పెడతా, ఓకేనా?
ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. లైకులు కొట్టండి. వన్ ఇయర్ వస్తుంది నా ఛానల్ పెట్టి. దీపావళి వచ్చిందంటే వన్ ఇయర్ అయిపోద్ది. పోయిన దీపావళికి పెట్టా మన ఛానల్ దీపావళి. సబ్స్క్రైబర్ ఎవరైనా చేసుకోవాలంటే చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్లు పెట్టండి. పెట్టుకోండి అబ్బా మీ ఇష్టం, కానీ భయపడే కామెంట్లు పెట్టమాకండి. వదిలేసా మీ ఇష్టం, దున్నుకోండి దున్నుకోండి, కామెంట్లకు దున్నుకోండి మీ ఇష్టం. మంచి కామెంట్లు పెట్టిన వాళ్ళకి నేను చికెన్ దమ్ బిర్యానీతో అన్నం పెడతా. నా వంట తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇక ఎట్టుంటుందంటే ఇక వదిలిపెట్టరు ఇక నన్ను. అర్థమైందా? సూపర్గా ఉంటుంది అని నాకు గొప్ప కాదండి, నా చేతితో తిన్న వాళ్ళే చెప్తారు. సిస్టర్స్ అవని, ఫాదర్స్ అవని, మా ఫ్యామిలీ మెంబర్స్ అవని, నా ఫ్రెండ్స్ అవని చాలా ఇష్టం నా వంట అంటే. మా చిన్న మరిది గారికి అయితే చాలా ఇష్టం, మా సురేష్కి. వదిన వండితే పచ్చడి చేసినా ఏది చేసినా వదిన కా వదిన చేసినవి తింటాడు. మా చెల్లోళ్ళు ఆయన, మా చిన్న చెల్లోళ్ళు ఆయన సురేష్ చాలా ఇష్టం నా వంట అంటే. మంచి మర్యాదస్తుడు అనమాట అండి. భీమారం సైడ్ కదా మర్యాదలు ఎక్కువ బాబుకి. మరిది గారు కదా, నేను వదిన గారిని, అందుకని నేను చిన్న బిడ్డలాగానే చూస్తాను, ఆయన కొద్ది పెద్ద తరకాగా నాకు మర్యాద ఇస్తాడు. ఇంకోటి, మా పశ్చిమ గోదావరిలో మర్యాదలు ఎక్కువగా బాగుంటాయి, భోజనాలు కూడా అంతే బాగా పెడతాం. అందుకే నేను మీకు వంట చేసే ముందరే వచ్చేయండి అన్న, ఓకేనా? మీరు భోజనం చేస్తారో లేదో, ఏం కర్రీలు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియోలకి లైక్లు కొట్టండి, సబ్స్క్రైబర్లు చేసుకోండి అబ్బా, ప్లీజ్ అబ్బా. మరి ఉండనా? నా చేతి వంట తినాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఫోన్ నెంబర్ ఇస్తే మా ఇంటికి వచ్చారంటే మీకు వండి పెడతా. బాయ్.